Audio Jungle. Audio Jungle.
ఏడా అప్పటి నుంచి అడ్రస్ లేకపోతుంది.
స్వాగతం సుస్వాగతం మా పాఠశాల ఆర్ఎస్ఆర్కు స్వాగతం. చదువుల తల్లి చల్లని బడి, అమ్మా నాన్నల ఆశల గుడి మా పాఠశాల ఆర్ఎస్ఆర్కు స్వాగతం. విజ్ఞాన కరువైన ఉపాధ్యాయులు కనుగొన్న మా పాఠశాల ఆర్ఎస్ఆర్కు స్వాగతం. పచ్చదనం పరిశుభ్రతతో శోభిల్లే పొదరిల్లు మా పాఠశాల ఆర్ఎస్ఆర్కు స్వాగతం. ఆటలతో పాటలతో సావాసిక సభలతో అల్లాడే ఆవరణం మా పాఠశాల ఆర్ఎస్ఆర్కు స్వాగతం. అన్నింటా మేటన నుంచి ఉన్న శిఖరాలలో నుంచి అర్పిస్తాం నీరాజనం, అర్పిస్తాం నీరాజనం మా పాఠశాలకు, మా పాఠశాలకు నీరాజనం.
నెక్స్ట్ స్వాగత గీతంతో డ్యాన్స్ కొద్దిగా ఆ ప్లేస్ మా ప్లేస్ అయిపోతుంది అక్కడ. అది కొద్దిగా.
జీవనం జరగాలంటే వాళ్ళు ఉదయాన్నే పోవడం తప్పదు. సాయంకాలం ఎప్పుడు ఆరుకో ఏడుకో ఎనిమిదికో తొమ్మిదికో వస్తుంటారు. వాళ్ళు పిల్లలు పట్టించుకునేది కొంత ఇబ్బంది జరుగుతుంది, కుదరదు. ఒక డాక్టర్కో ఒక ఇంజనీర్కో వాళ్ళ పిల్లలకు ఉన్న అవకాశాలు అందరి పిల్లలకు రావు. అందుకని విద్యాశాఖ మంత్రి ఆ అవకాశాలు అందరు కల్పించాలి, అవేర్నెస్ కల్పించాలి, తల్లిదండ్రులకు అవేర్నెస్ రావాలి. మా పిల్లల విషయమై స్కూల్ టీచర్తో మాట్లాడితే.
క్యాండిల్ వాళ్ళ చేతికి ఇచ్చి వచ్చేసేయండి మేడం.
మీరు వచ్చేసింది మేడం, మేడం మీరు వచ్చేసింది మేడం. మీరు అడ్డం అయిపోయారు.
సైడ్కి వచ్చేయండి.
దిగండి మేడం. అందరూ అయిపోయారు, దిగుతానే ఉండండి గంట సేపు. చెప్తా ఉంటే అర్థం కాదు, పక్కన కన్నా పోయి నిలబడచ్చు కదా సార్. ఒకసారి పట్టుకోండి సార్ అట్ట.
సార్ మీరు
టీచర్స్ అంతా కూడా కొద్దిగా పిల్లల దగ్గర ఉండి కొద్దిగా మెయింటైన్
ఆహ్వానిస్తున్నాం. సార్, మన పాఠశాలను దత్తత తీసుకుని మీరందరూ గమనించుంటారు, ఈ మధ్యకాలంలో విఆర్ హై స్కూల్ని చాలా చక్కగా మన నారాయణ సార్ గారు డెవలప్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మన పాఠశాలలో ఆర్ఎస్ఆర్ పాఠశాలలో.
ప్రార్థనా గీతంతో కార్యక్రమం మొదలు పెడదాం. పాఠశాల గీతం. పాఠశాల ఏం చెప్పమ్మా?
అట్నే బుక్స్ ఎన్ని తగ్గగలిగితే అంత మంచిది. ఎందుకంటే పిల్లలు బరువు, ఆ బరువు మోసుకొని రోజు పోతున్నారంటే. ఏ